ప్రణితరావు కేసులో రోజుకో వెలుగు చూస్తోంది పోలీసుల విచారణలో విస్తుపోయే నిజాలు బయటపడుతున్నాయి ఎస్ఐబీకి ప్రణీత్ రావు అండ్ గ్యాంగ్ యాభై మంది అధికారులతో ప్రైవేటు సైన్యం ఏర్పాటు చేసుకున్నట్లుగా సమాచారం మూడు షిఫ్టుల్లో అధికారులను విధులకు రప్పించి ట్యాపింగ్ కు పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు ఈ తతంగమంతా ఎస్ఐబీ మాజీ చీఫ్ కనుసన్నల్లోనే జరిగినట్లు సమాచారం ప్రణిత్ ప్రైవేటు సైన్యంలో ఎవరెవరు పనిచేశారనే కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తోంది మావోయిస్టులు టెర్రరిస్టుల ఫోన్లపై నిఘా పెడుతున్న నేపథ్యంలో ప్రైవేటు వ్యక్తుల ఫోన్లను ట్యాప్ చేశారని పోలీసుల విచారణలో తేలినట్లుగా సమాచారం ఇందుకోసం ఎస్ఐబీలో ప్రణీత్ రావు తన సొంత సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది మొత్తం వ్యవహారంలో ప్రణీత్ కు సహకరించిన అధికారులను విచారిస్తున్నారు పోలీసులు ఇప్పటికే నలుగురు ఇన్స్పెక్టర్లకు నోటీసులు జారీ చేశారు మరికొంతమందిని విచారణకు పిలిచే అవకాశం కనిపిస్తోంది రైట్ ఇక ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రానా అని అడిగి తెలుసుకుందాం రానా చెప్పండి ఎస్ఐబీ డీఎస్పీ ప్రణీత్ కేసుకు సంబంధించి ఫోన్ ట్యాపింగ్ లో మొత్తం ఆయన ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు దానికి సంబంధించి మొత్తం ఐదుగురు ఇన్స్పెక్టర్లకు కూడా ఆ నోటీసులు ఇచ్చినట్లుగా తెలుస్తోంది ఐదుగురు ఇన్స్పెక్టర్లకు సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా తెలుసాయా హైదరాబాద్ నుంచి కూడా పోలీసు కస్టడీ ఉన్నటువంటి ప్రణితరావుకు సంబంధించిన ఇవాళ కీలకమైనటువంటి సమాచారాన్ని పోలీసులు రాబట్ట మనకు సమాచారం అంటుంది ఎందుకంటే ఇది వరకు కూడా మనం కేవలం పదిహేను మంది ముప్పై మంది దాకా కూడా అతని టీం ఉంది అది కూడా వారు వారూమ్ లో పనిచేస్తున్నారు అనేది కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఉంది కాకపోతే దాదాపు యాభై మంది దాకా కూడా ఆయన ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకుంది కేవలం ప్రణిత్ రావు కోసమే పనిచేసినటువంటి వ్యక్తిని మాత్రమే ఆయన నియమించుకున్నట్టుగా తెలుస్తుంది దీనికి అండదన మాజీ ఎస్ఐబీ చీఫ్ అండదండలు పూర్తి పుష్కరంగా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది అయితే Y ahora este నక్సలేట్లు కానీ టెర్రరిస్టులు కదలికల పైన కానీ సంఘ విద్రోహ శక్తులుగా ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి వారు కానీ వారిపైన నిఘా పెడుతున్నటువంటి ఎస్ఐపికి సంబంధించినటువంటి ఆ ఒక్క పరికరం ద్వారా కూడా వీరిపైన ఆయన సొంత పనుల కోసం దాన్ని యూజ్ చేసుకుని వారి యొక్క ఫోన్ ట్యాప్లు ఎన్యూట్ చేసినట్టుగా పోలీసు విచారణలో తేలినట్టుగా మన సమాచారం వస్తుంది దాంట్లో రాజకీయ నాయకులు సంబంధించిన వారు ఉన్నారు సినిమా సంబంధించిన వారు ఉన్నారు ముఖ్యంగా రియల్టర్స్ కానీ వీళ్ళ పారిశ్రామిక వేత్తలు వీళ్ళందరి పైన కూడా ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టుకొని అయ్యిన పెద్ద ఎత్తున కూడా డబ్బులు వసూలు చేశాడనేసి కూడా ఆరోపణలు ఇప్పటికే వస్తున్న నేపథ్యం దాని తక్కటగానే ఇప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి నేపథ్యంలో ఉంటారు మొదటగా ఈయనతో పనిచేసినటువంటి వ్యక్తుల్ని పనిచాకొట్టే కానీ ఆ ఏదైతే ఎస్ఐబి ఆఫీసులో పనిచేసినటువంటి వ్యక్తులు కానీ తర్వాత గజ్వేల్లో వార్ రూమ్ లో పనిచేసిన వారు కానీ కామారెడ్డి వార్ రూమ్ లో పనిచేసిన వ్యక్తులు కానీ వారందరినీ కూడా ఇప్పటికే పోలీసులు గుర్తించారు వాళ్ళకి నోటీసులు ఇచ్చారు నోటీసులు వచ్చిన తర్వాత వారు కూడా కొంతమంది విచారణకు వచ్చిన నేపథ్యం కాబట్టి దాంతో పాటు నేను మొన్న అయితే వరంగల్ జిల్లాకు సంబంధించిన ఇద్దరు ఇన్స్పెక్టర్లు కూడా పిలిపించారు పోలీసులు అక్కడ వారితో కూడా విచారణ చేసి ఇన్ఫర్మేషన్ అంతా వారి దగ్గర తీసుకున్నటువంటి నేపథ్యం ఏపడుతుంది అయితే ఈ ప్రైవేటు సైన్యంలో పనిచేసినటువంటి మరికొంతమంది వ్యక్తులు ఉన్నారని బయటపడటంతో వారిని కూడా గుర్తించే పనిలో పోలీసులు ఉన్నట్టుగా తెలుస్తుంది దాంతో చాలా వరకు కూడా కానిస్టేబుల్స్ ఉన్నారు కొంత దాదాపు ఐదు మంది ఎస్ఐలు కూడా ఉన్నట్టుగా మనకు సమాచారం అవుతుంది వీరంతా కూడా ప్రైవేట్ డేటా అంతా కూడా పర్సనల్ కోసం వారు ట్యాప్ చేసి వారికి ఫోన్ చేసి డబ్బులు తీసుకున్నారా లేకపోతే ఏంటి ఎట్లా జరిగింది అనేది కూడా ఈ సమాచారం అంతా కూడా ఎవరికి ఇచ్చారన్న దానిపై కూడా పోలీసులు కూపీలు అవుతున్నటువంటి నేపథ్యబడుతాయి అయితే రావు కింద పనిచేసినప్పుడు వారు ఇంకా కొంతమంది దొరికితే మాత్రం ఆయన ఏం ఆదేశాలు ఇచ్చారు మీరు ఏ పని చేశారు ఎంతో ఎవరెవరు ఫోన్ ట్యాపింగ్ చేశారు కేవలం ఫోన్ ట్యాపింగ్ మాత్రమే చేశారా లేకపోతే ఇతర వ్యవహారాలు ఏమైనా చేశారన్న కూడా పోలీసులు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టినటువంటి నేపథ్యం అయితే కనబడుతుంది ప్రస్తుతం అయితే ప్రణీత్ రావు మరి కాసేపట్లో ఆయన ఐదవరావు విచారణ అయిపోతుంది ఐదు గంటలకంతా కూడా ఈ రోజు విచారణ క్లోజ్ అయ్యే నేపథ్యంలో ఇప్పటికే ప్రణీత్ రావుని అలాగే ఈ ఈ కేసులో ఇన్వాల్వ్ మరికొంతమంది అనేక రకాలుగా విచారించారు కాబట్టి వాటిని బేస్ చేసుకొని మరికొన్ని అరెస్టులు ఉండే అవకాశం తెలుస్తుంది ఇప్పటికే ప్రాథమికంగా అనేక ఎవిడెన్స్లు కూడా ప్రణితిరావుకు వ్యతిరేకంగా ప్రణితరావు సేకరించినటువంటి ఆఫీసర్స్ వ్యతిరేకంగా కూడా ఎవిడెన్సులు పోలీసులకు దొరికినట్టుగా మనకు సమాచారం వాటిని బేస్ చేసుకునే మరిన్ని అరెస్టులతో పాటు కొంతమందిని అదుపులోకి తీసుకొని ప్రశ్నించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది మరి కొంతమంది అవైలబిలిటీ లేనట్టుగా మనకు సమాచారం అవుతుంది ఎవరైతే ప్రణితరావు సిబ్బందిలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు అవుతున్నారు వాళ్ళు కొంతమంది అవైలబులిటీ లేకపోవడం పోలీసులకు ఇన్ఫర్మేషన్ కాబట్టి వారు ఎక్కడున్నారు ఏంటో దాంతో కూడా పోలీసులు వారి యొక్క సమాచారాన్ని స్వీకరిస్తున్నట్టుగా తెలుస్తుంది సో ఇద్దరు ఈ ఐదు రోజుల్లో చాలా కీలకమైన సమాచారాలే వీరు పోలీసులు సేకరించినటువంటి నేపథ్యం కాబడతాయి రేపు వెళ్ళండి అనేది ఆ విచారణలో చాలా కీలకమైనటువంటి డేగా కూడా పోలీసులు భావిస్తున్నారు ఇప్పటికే ప్రణితరావు నిన్న హైకోర్టు ఆశ్రయించినప్పుడు ఈ కస్టడీ పిటిషన్ కొట్టేయాలనేసి కస్టడీకి ఇచ్చారు నేపథ్యంలో ఈ పిటిషన్ కొట్టేయాలంటూ కూడా ఆయన హైకోర్టు ని ఆశ్రయించారు హైకోర్టు ఆశ్రయించినప్పుడు ఆ పిటిషన్ ను కూడా హైకోర్టు తోసిపించినటువంటి నిపత్తి కనబడుతుంది సో అక్కడ ప్రణితరావుకి చుక్కు ఎదురైనటువంటి నేపథ్యం కనబడుతుంది సో ఇక్కడ కూడా తనతో కలిసి వచ్చినటువంటి అధికారులు కూడా క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి రోజు రోజుకి తనకి ఈ కేసులో తన యొక్క పూర్తి ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా క్లియర్ కనపడుతుంది దాంతో పాటు రాజకీయ నాయకులు ప్రభుత్వాలతో నీ యొక్క పని చేశాను ఒక నాయకుడు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నేను పనిచేశాను పదే పదే ఆయన చెప్తున్నటువంటి నేపథ్యం కనపడుతుంది దాంతో పాటు అధికారులు ఏం చెప్తే నేను అది మాత్రమే చేశాను పై అధికారులు వారి ఆదేశాలు అనేస్తారు నేను వాటిని పాటిస్తూ పాటిస్తాను అనేసి కూడా వారు చెప్తున్నప్పటికీ కానీ వారు చెప్పిన పనికి ప్రణితరావు చేసిన పనికి చాలా వ్యత్యాసాలు కనపడుతున్నాయి ఎక్కువగా పర్సనల్ గానే ఈ ప్రణితరావు వాడుకున్నట్టుగా మనకు ఈ పోలీసు విచారణలో తెలిసినట్టుగా ఈ అంశంపైన ఎక్కువగా వారు పోలీసులు కూడా దృష్టి పెట్టి విచారణ అయితే చేస్తున్నారు దాంతో పాటు ఇప్పటికే మరొక ప్యారలర్ గా మరొక టీం కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి నేపథ్యం కాబట్టి ఎవరైతే అవైల అవైలబుల్ ఉన్నటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడుతున్నటువంటి నేపథ్యం కాబడుతుంది ఈ ఫోన్ వ్యవహారానికి సంబంధించి పూర్తిగా సంబంధించిన మాజీ మంత్రి హస్తం ఎక్కువగా ఉంది అదేవిధంగా వరంగల్ లోని అధికారుల అండదండలు ఎక్కువగా ఉన్నాయని చెబుతున్నారు మరి ఈ ప్రైవేటు సైన్యంలో ఈ ఐదుగురు ఇన్స్పెక్టర్లు ఈ ఐదుగురు ఇన్స్పెక్టర్లు కూడా వరంగల్ కి సంబంధించిన వ్యక్తులేనా వరంగల్ లో దాదాపు ఉన్నట్టుగా మనకు సమాచారం ఉంది మిగతా వాళ్ళు హైదరాబాద్ లో ఇద్దరు ఈ ఆయన కింద పనిచేసినట్టుగా పోలీసులు భావిస్తున్నారు ఇప్పుడు వారి సమాచారం అంతా ఆల్రెడీ పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి దాని దగ్గరికైనా వారిని కూడా క్వశ్చన్ చేస్తారు మరొక ఇద్దరిని క్వశ్చన్ చేయాల్సి ఉంది యాక్చువల్లీ వారు నిన్ననే విచారణకి హాజరు కావాల్సింది ఇవాళ సాయంత్రం హాజరు హాజరవుతామని కూడా వారు చెప్పినట్టుగా తెలుస్తుంది అయితే ప్రత్యేకమైనటువంటి టీం కూడా ఈ దర్యాప్తులో పాల్గొంది కాబట్టి వారిని వారి వద్ద నుంచి కూడా సమాచారం కీలకంగా సేకరించినట్టుగా మనకు తెలుస్తుంది అయితే రేపు మరికొంతమందిని పిలిపించి విచారణ అయితే చేయబోతున్నారు ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి దాంతో పాటు ఈ మాజీ మంత్రి యొక్క పాత్ర అనేది చాలా కీలకంగా చెప్తుంది కాబట్టి మరోవైపు ఈ పేరు బయటకి చెప్పకపోయినా కూడా పోలీసులు మా వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి మరొక నేత తనను కావాలని ఎరికించాలని చూస్తున్నారంటూ కూడా ప్రెస్ మీట్ ప్రెస్ పెట్టి అక్కడ ఆయన చెప్పుకున్నారనేది కూడా పోలీసులు దృష్టికి వచ్చిన నేపథ్యంలో దాని తగ్గట్టుగా వారు విచారణ చేస్తున్నారు ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు నిజంగానే ఈయన చెప్తున్నటువంటి పేరు ఆయనైనా కాదన్న దానిపై కూడా వారు దర్యాప్తు చేస్తున్నారు ఆయన ఏ ఆదేశాలు ఇచ్చారని దానిపై కూడా దాని తగ్గట్టుగా ఈయన నైపు ఏ పని చేశాడు ఆ ఎవిడెన్స్ ఎవరికి ఇచ్చారు అన్న దానిపై కూడా వారు క్వశ్చన్ చేస్తున్నటువంటి నేపథ్యం కొడితే ప్రస్తుతం అయితే ప్రణితరావు ఇంకా రెండు గంటల పాటు కూడా విచారణ సమయం ఉంది కాబట్టి పలు అంశాలపైన కూడా వారు విచారణ చేస్తున్నారు